Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో మన ఇండియాలో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Blackout. Now let's start our video. Open చేస్తే పూణే సిటీలో ఒక రోజు రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాలకి ఒక దొంగల గ్రూప్ మాస్క్స్ పెట్టుకుని ఒక ఎలక్ట్రిక్ ఆఫీస్లోకి వెళ్ళి ఆ తర్వాత ఆ దొంగల గ్యాంగ్ ఆ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరినీ చంపి పూర్తి సిటీ అంతా కూడా పవర్ కట్ చేసేస్తారు. అంటే సిటీ మొత్తం కూడా బ్లాక్ అవుట్ చేస్తారు. దాంతో సిటీలో ఎక్కడా కూడా అస్సలు పవర్ ఉండదు. ఆ దొంగల గ్యాంగ్ వెంటనే ఒక ఖజానా దగ్గరకు వెళ్ళి దానికి డ్రిల్లింగ్ చేసి దాన్ని బ్లాస్ట్ చేసి అక్కడ ఉన్న బంగారం, నగలు అన్నిటినీ దొంగతనం చేస్తారు. మరోపక్క అదే రోజు రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాలకి లెన్నీ డి సౌజా అనే ఒక క్రైమ్ రిపోర్టర్ ఇంటికి వెళ్లే ముందు తను ఉంటున్న సొసైటీలో ఉండే పిల్లల ఫుట్బాల్ ని పంచర్ చేస్తాడు. ఆ తర్వాత లెన్నీ ఇంటికి వెళ్తాడు. అప్పుడు లెన్నీ వైఫ్ అయినటువంటి రోస్ని డి సౌజా డిన్నర్ కి దాల్ మఖని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కానీ అది మాడిపోతుంది. ఆ తర్వాత లెన్నీ బాత్రూమ్ లోకి వెళ్లి స్నానం చేస్తూ ఉండగా ఆ దొంగలు కరెంట్ ఆఫీస్ లో పవర్ తీయడం వల్ల సిటీలో అందరితో పాటు వీళ్ళ ఇంట్లో కూడా కరెంట్ పోతుంది. అయితే కరెంట్ పోవడం వల్ల రోస్ని కొద్దిగా రొమాంటిక్ మూడ్ లోకి వెళ్లి లెన్నీని చూసి వెంటనే మెడికల్ షాప్ కి వెళ్లి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ లో ఉన్న కండోమ్ని తీసుకునిరా అని చెప్పగా లెన్నీ కూడా చాలా ఎక్సైట్ గా ఫీల్ అయ్యి ఇంటి నుంచి బయటికి వెళ్తాడు. అయితే తన ఫోన్ కి అసలు సిగ్నల్స్ ఉండవు. ఫోన్ లో నో సర్వీస్ అని చూపిస్తూ ఉంటుంది. అదే సమయంలో రోడ్డు మీద చాలా ట్రాఫిక్ గా ఉంటుంది. అప్పుడే లెన్నీ రోడ్డు మీద తన బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి రవిని కలుస్తాడు. రవి కాలు ఒకటి బెనికి ఉంటుంది. అందువల్ల లెన్నీ తన కారులో రవికి ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తాడు. అప్పుడు రవి, నేను మా నాన్న మెడికల్ రిపోర్ట్ తీసుకురావడానికి వెళ్ళాను, కానీ అక్కడ కరెంట్ పోవడం వల్ల రిపోర్ట్ రెడీ అవ్వలేదు అని చెప్పి లెన్నీతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత వర్షం కురవబోతుంది అనిపించి ఇద్దరు తమ ఇళ్ళకి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి రవి తన ఇంటికి వెళ్తాడు. లెన్నీ కూడా ఆ వర్షంలో తన కారులో ఇంటికి వెళ్లే టైంలో ఒక కారుని ఢీ కొడతాడు. లెన్నీ వెంటనే కారు దిగి చూడగా అక్కడ ఒక పెద్ద కారు బోల్తా పడి ఉంటుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ బోల్తా పడిన కారులోనే ఆ దొంగల గ్యాంగ్ గాయపడి ఉంటారు. ఆ కారులో చాలా బంగారం, అలాగే ఒక బాక్స్ కూడా ఉంటుంది. లెన్నీకి అంత బంగారం చూసేసరికి దురాశ కలిగి ఈ బంగారం వల్ల నా లైఫ్ మొత్తం మారిపోతుంది అని ఆలోచించి ఆ కారులో ఉన్న బాక్స్ ని దొంగలిస్తాడు. ఆ తర్వాత లెన్నీ తన ఇంటికి వెళుతూ చాలా సంతోషంగా ఉంటాడు. కానీ అప్పుడే లెన్నీ మొబైల్ కి ఒక మెసేజ్ వస్తుంది. దాంతో లెన్నీ డైవర్ట్ అయ్యి ఆ మెసేజ్ ని చూసే సమయంలో తను మరొక వ్యక్తిని ఢీ కొడతాడు. యాక్సిడెంట్ అవ్వడం వల్ల చుట్టుపక్కల ఉన్న జనమంతా అక్కడ గుమికూడి లెన్నీని చూసి నువ్వే చేశావు అంటూ తనని తిడుతూ ఉంటారు. ఆ వ్యక్తి చనిపోయాడేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడ కరెంట్ తిరిగి వస్తుంది. అప్పుడే అక్కడ ఒక బికారి వచ్చి నేను పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న లెన్నీ, నన్ను భయపెట్టడానికి అస్సలు ట్రై చేయకు, నేను ఒక రిపోర్టర్ని అని చెప్తాడు. అదే సమయంలో అక్కడ ఉన్న జనం ఆ గాయపడిన వ్యక్తిని లెన్నీ కారులో కూర్చోబెడతారు. వెంటనే ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమని లెన్నీకి చెప్తారు. కానీ అదే సమయంలో ఆ బికారి కూడా కారు ఎక్కి వెంటనే లెన్నీని చూసి, ఈ వ్యక్తి చనిపోయాడు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళవని నాకు తెలుసు, నేను పోలీసులకి అంతా చెప్తాను, కానీ నువ్వు మనీ మరియు తాగడానికి విస్కీ ఇస్తే మాత్రం నేను నీకు హెల్ప్ చేస్తా అని చెప్తాడు. ఆ మాటలు విన్న లెన్నీ కూడా దానికి ఒప్పుకుని ఇద్దరు ఆ చనిపోయిన వ్యక్తిని పూడ్చిపెట్టడానికి వెళ్తూ ఉంటారు. అలా వెళుతూ ఉండగానే కొద్ది దూరంలో లెన్నీ మరియు ఆ బికారికి పోలీసులు దారిని క్లోజ్ చేసి వెహికల్స్ అన్నిటినీ చెక్ చేస్తున్నారు అని తెలుస్తుంది. అప్పుడే లెన్నీ వెంటనే బికారిని చూసి ఆ చనిపోయిన వ్యక్తిని నిద్రపోతున్నాడు అనేలాగా సెట్ చెయ్యి అని చెప్తాడు. ఆ తర్వాత లెన్నీ తన కారుని డ్రైవ్ చేసుకుంటూ పోలీస్ వెహికల్ ఆపే ప్లేస్ కి వెళ్తాడు. అక్కడ నిజానికి ఇన్స్పెక్టర్ పాటిల్ ఉంటాడు. అతన్ని చూసి క్రిమినల్స్ అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే అదే రోజు సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకి లెన్నీ ఒక బిజినెస్ మ్యాన్ లాగా మారి ఇన్స్పెక్టర్ పాటిల్ దగ్గరికి వెళ్లి తన దగ్గర ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేయడానికి వెళ్తాడు. అక్కడ లెన్నీ పాటిల్ లంచం తీసుకునేలాగా ఒప్పించి ఇదంతా తన సీక్రెట్ కెమెరాలో రికార్డ్ చేసి ఉంటాడు. దాంతో ఇన్స్పెక్టర్ పాటిల్ వెంటనే లెన్నీని చూసి గుర్తుపట్టి, నువ్వు కొన్ని గంటల ముందు కలిసిన ఆ బిజినెస్ మ్యాన్వే కదా, నీ గాయం ఎక్కడికి పోయింది అని అడుగుతాడు. సరిగ్గా అదే సమయంలో ఆ బికారి చాలా విచిత్రంగా ఏదో మాట్లాడతాడు. ఆ మాటలకి ఇన్స్పెక్టర్ పాటిల్ చాలా ఇంప్రెస్ అయ్యి చాలా సంతోషంగా ఫీల్ అయ్యి లెన్నీని అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో లెన్నీ మరియు ఆ బికారి చనిపోయిన వ్యక్తిని ఒక శ్మశానానికి తీసుకుని వెళ్తారు. అలా లెన్నీ మరియు బికారీలు ఆ చనిపోయిన వ్యక్తిని శ్మశానానికి తీసుకుని వెళ్లి ఉన్న సమయంలో గోండాలైనటువంటి టిక్ టాక్ అనే ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళని చూస్తారు. నిజానికి అదే రోజు సాయంత్రం టిక్ టాక్ లను పోలీసులు పట్టుకుని ఉంటారు. టిక్ టాక్ ల మామ పోలీస్ స్టేషన్ లోనే పనిచేస్తూ ఉంటాడు. టిక్ టాక్ అన్నదమ్ములకు ఇంతకు ముందు ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ పేరు టిక్ టాక్. కానీ ఆ యాప్ బంద్ అయ్యాక టిక్ టాక్ ఇద్దరు దొంగతనం చేయడం స్టార్ట్ చేసి ఉంటారు. వీళ్ళిద్దరి వల్ల వాళ్ళ మామ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు అక్కడ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి లెన్నీని చూస్తారు. అదే సమయంలో లెన్నీ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే లెన్నీ స్టింగ్ ఆపరేషన్ సక్సెస్ అయినందుకు. లెన్నీ ఆ వీడియోని ఛానల్ కి పంపించడానికి ట్రై చేస్తాడు. కానీ లెన్నీ మొబైల్ కి నెట్వర్క్ ఉండదు. అందువల్ల లెన్నీ వెంటనే అక్కడ ఉన్న టీక్ ని చూసి నీ ఫోన్ లో నెట్వర్క్ ఉందా అని అడుగుతాడు. దానికి టీక్ లేదు అని చెప్తాడు. మరోపక్క టాక్ లెన్నీ బ్యాగ్ లో నుంచి లెన్నీ కెమెరాని దొంగలించి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. లెన్నీ వెంటనే ఆ అన్నదమ్ములైనటువంటి టిక్ టాక్ లను చూసి మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్తాడు. కానీ టిక్ టాక్లు మాత్రం ఈ ఇద్దరు బాడీని పూడ్చిపెట్టడానికే వచ్చారు, మనం వాళ్ళిద్దరిని బ్లాక్ మెయిల్ చేసి మనీ తీసుకుందాం, ఆ మనీ వల్ల మనం సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ని ఇంక్రీజ్ చేసుకుందాం, మనం బాగా వైరల్ అవుదాం అని ఆలోచిస్తారు. దాంతో లెన్నీ కూడా ఆ టిక్ టాక్లకి మనీ ఇవ్వడానికి ఒప్పుకుని ఈ డెడ్ బాడీని పూడ్చి పెట్టడానికి హెల్ప్ చెయ్యండి అని అంటాడు. ఆ తర్వాత లెన్నీ, బికారి, టిక్ టాక్ లో కలిసి ఆ చనిపోయిన వ్యక్తిని పూడ్చి పెట్టడానికి తీసుకుని వెళుతూ ఉండగా సడన్ గా ఆ వ్యక్తి బ్రతుకుతాడు. ఆ వ్యక్తిని చూసి లెన్నీ, బికారి, టిక్ టాక్ లో చాలా భయపడిపోయి భూతం భూతం అని అరిచి వెంటనే కారెక్కి అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళందరూ కారెక్కి పారిపోతూ ఉండడాన్ని డిటెక్టివ్ అరవింద్ చూస్తాడు. వాళ్ళని చూసిన అరవింద్ వేరే వాళ్ళ క్రైమ్ ని జనాల ముందుకు తీసుకుని వచ్చే రిపోర్టర్ తను సొంతంగా ఇంత పాపాత్ముడా అని అర్థం చేసుకుంటాడు. మరోపక్క కారులో వెళుతూ ఉండగా ఆ బికారి మందు మందు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు లెన్నీ, అసలు ఇంత రాత్రి సమయంలో నేను నీకు మందు ఎక్కడి నుంచి తీసుకురాగలను అని చెప్తాడు. అదే సమయంలో టిక్ టాక్ అన్నదమ్ములు ఇద్దరూ కూడా లోనావాలా వెళ్ళాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ లెన్నీ వాళ్ళని కారు నుంచి దిగమని చెప్తాడు. దాంతో టిక్ టాక్ ఇద్దరూ కూడా లెన్నీని చూసి, నువ్వు ఒక క్రైమ్ చేశావు, మేమిద్దరం నీకు హెల్ప్ చేశాం, వెళ్తే మన అందరం కలిసి లోపలికే వెళ్తాము అని చెప్తారు. లెన్నీ ఇప్పుడు చాలా దారుణంగా ఇరుక్కుని పోయి ఉంటాడు. అదే సమయంలో లెన్నీకి తన బాస్ కాల్ చేసి పబ్లిక్ హాస్పిటల్లో ప్రజలు ధర్నా చేస్తున్నారు, నువ్వు తొందరగా వెళ్ళి ఆ న్యూస్ ని కవర్ చెయ్యి, నీ దగ్గర కెమెరా ఉంది కదా అని అంటాడు. ఆ మాటలు విన్న లెన్నీ అవును నా దగ్గర కెమెరా ఉంది అని చెప్తూ ఉండగానే లెన్నీ సెల్ ఫోన్ లో బ్యాటరీ అయిపోయి మొబైల్ షట్ డౌన్ అవుతుంది. దాంతో లెన్నీ, బికారి, టిక్ టాక్ లు కలిసి పబ్లిక్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎక్స్ ఎమ్మెల్యే అనీత కూడా అందరితో మాట్లాడుతూ ఉంటుంది. నిజానికి అక్కడ చాలా మంది చనిపోయి ఉండడంతో ఎక్స్ ఎమ్మెల్యే అనీత చాలా కోపంగా ఉంటుంది. అక్కడికి వెళ్లిన లెన్నీ వెంటనే తన కెమెరాని బయటికి తీయాలి అని తన బ్యాగ్ ని చెక్ చేయగా కెమెరా బ్యాగ్ లో ఉండదు. అదే సమయంలో ఆ కెమెరాని కొట్టేసిన టిక్ టాక్ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అయితే అనీత మాత్రం లెన్నీని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒక నెల క్రితం లెన్నీ తన గెటప్ ని చేంజ్ చేసుకుని అనీతాని కలవడానికి వెళ్తాడు. అప్పుడు అనీత, మేము పూణే సిటీకి చాలా చేశాము అని చెప్తుంది. దానికి లెన్నీ, పూణేలో స్లమ్ ఏరియా దగ్గర మా బాస్ సెవెన్ స్టార్ హోటల్ ని పెట్టాలనుకుంటున్నాడు అని చెప్తాడు. దానికి అనీత ఒప్పుకుని లెన్నీని చూసి, మీరు నాకు మనీ ఇవ్వండి చాలు, నేను ఏదో ఒక ప్లేస్ ని ఖాళీ చేయిస్తాను అని చెప్తుంది. కానీ అనీతకి ఇదంతా కెమెరాలో రికార్డ్ అవుతుంది అని తెలియదు. ఆ తర్వాత రోజునే ఈ వీడియోని న్యూస్ లో వైరల్ చేస్తారు. దాంతో అనీత తన ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాల్సి వస్తుంది. స్టోరీ ప్రజెంట్ కు వస్తుంది. టిక్ టాక్ ఇద్దరు కూడా లెన్నీని చూసి నీ కెమెరాని మేమే తీసాము అని చెప్తారు. మరోపక్క ఆ బికారి మీడియా వాళ్లతో తమాషా చేస్తూ ఉండడంతో అనిత తన స్పీచ్ ని ఇవ్వలేకపోతుంది. సరిగ్గా అదే సమయంలో టిక్ టాక్ ఇద్దరు కూడా హాస్పిటల్లో కరెంట్ ని తీసేస్తారు. దీనివల్ల అక్కడ చాలా గందరగోళం ఏర్పడుతుంది. అప్పుడు అనిత కూడా చేతిలో చెప్పు పట్టుకుని గొడవ పడడానికి స్టేజ్ మీద నుంచి కిందకి దిగగానే కరెక్ట్ గా అదే టైంలో కరెంట్ తిరిగి మళ్లీ వస్తుంది. అప్పుడు అనిత చేతిలో చెప్పు పట్టుకుని మీడియాకి అందరికీ కూడా చూపిస్తూ దొరికిపోతుంది.
ఆ వెంటనే కారులో ఆ బికారి, టిక్ టాక్లు అందరూ నవ్వుకుంటూ వెళుతూ ఉంటారు. దాంతో లెన్నీ వాళ్ళందరినీ చూసి సైలెంట్గా ఉండండి, అసలు ఏది కూడా కరెక్ట్గా జరగడం లేదు అని చెప్తాడు. అసలు లెన్నీ ఏది కొనుక్కోవడానికి బయటకు వచ్చాడో, ఎందుకు వీళ్ళ దగ్గర ఇరుక్కున్నాడో తనకి ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత టిక్ టాక్లు తన బాబాయ్ సయ్యద్ షాప్కి లెన్నీని తీసుకుని వస్తారు. అతనికి ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉంటుంది. అతనికి టిక్ టాక్లు ఇద్దరు కూడా ఆ కెమెరాని అమ్మేసి ఉంటారు. అర్ధరాత్రి సయ్యద్ తన షాపుకు వచ్చి తన షట్టర్ నుంచి దాదాపు వంద తాళాలు తీసిన తర్వాత ఫైనల్ గా షట్టర్ ని ఓపెన్ చేస్తారు. అప్పటికే రాత్రి ఒంటి గంట అవుతుంది. ఆ తర్వాత సయ్యద్ కెమెరాని తీసి పదివేల రూపాయలు బిల్లేసి లెన్నీకి ఇస్తాడు. దాంతో లెన్నీ నా దగ్గర కెమెరాను కొట్టేసి మళ్ళీ నా కెమెరా నాకు ఇవ్వడానికి నాకేదో అమ్ముతున్నట్లుగా పదివేలు బిల్లు ఇస్తారా అని సయ్యద్ మరియు టిక్ టాక్ల మీద చాలా కోప్పడి చివరికి వాళ్ళు అడిగిన ఆ పదివేలు కూడా ఇవ్వడానికి సిద్ధపడి వెంటనే తన వ్యాలెట్ కోసం కారులోకి వెళ్లి చూడగా అక్కడ వ్యాలెట్ ఉండదు. దాంతో లెన్నీ ఆ వ్యాలెట్ ని కూడా ఈ టిక్ టాక్ అన్నదమ్ములే తీసేసి ఉంటారు అని వాళ్ళని కొడతాడు. అలా చివరికి లెన్నీ సయ్యద్కి మనీ బదులుగా తన వాచ్ నిచ్చి తన కెమెరాని తీసుకుంటాడు. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కెమెరాలో మెమరీ కార్డు ఉండదు. అయితే అప్పటికే సయ్యద్ తన స్కూటర్లో ఇంటికి వెళ్లిపోయి ఉంటాడు. ఇదంతా చూసిన లెన్నీ అసలు ఈ రోజు నా తలరాతే బాగోలేదు అని అనుకుంటాడు. మరోవైపు ఆ బికారి విస్కీ విస్కీ అని అడుగుతూ ఉంటాడు. ఆ తర్వాత లెన్నీ టిక్ టాక్ బికారి వచ్చి వాళ్ళ కారులో కూర్చుని ఉంటారు. సరిగ్గా అదే సమయంలో వారి కారుకి ఎదురుగా శృతి అనే ఒక అమ్మాయి నిలబడి ఉంటుంది. నిజానికి ఆ అమ్మాయి కారు పాడైపోయి ఉంటుంది. దాంతో ఆ అమ్మాయి లెన్నీ దగ్గరకు వచ్చి తనకు సహాయం చేయమని అడగడంతో టిక్ టాక్ శృతిని కారులో ఎక్కించుకుంటారు. శృతి అందరి పేర్లు అడుగుతుంది. ఈ ఇద్దరు అన్నదమ్ములు మాత్రం వాళ్ళ పేర్లని టిక్ టాక్ అని చెప్తారు. ఆ మాటలు విన్న శృతి విచిత్రంగా ఉంది, నేను పేరు అడిగితే వీళ్ళేంటి వాళ్ళ పరిస్థితిని గురించి చెప్తున్నారు అని ఎవరికో మెసేజ్ చేస్తుంది. ఆ తర్వాత శృతి వాళ్ళని చూసి నేను సేఫ్ గా ఉన్నాను అని మా బ్రదర్కి మెసేజ్ చేస్తున్నాను అని చెప్తుంది. కొంత సమయం తర్వాత లెన్నీ తన టాయిలెట్ వెళ్లడం కోసం కారుని రోడ్డు పక్కన ఆపుతాడు. ఇదే సరైన సమయం అనుకుని బికారి మరియు టిక్ టాక్లు ఎదురుగా ఉన్న మందు షాపుకు వెళ్లి అక్కడ బికారి మందుని దొంగతనం చేయగా టిక్ టాక్లు ఇద్దరూ కూడా మనీని దొంగలిస్తారు. ఇదంతా లెన్నీ చూసి చాలా కంగారు పడతాడు. దాంతో పోలీసులు లెన్నీ కారుని వెంబడిస్తూ ఉంటారు. పోలీసు వెహికల్లో టిక్ టాక్ మామ ఉంటాడు. పోలీసులు దొంగల మీద షూట్ చేయగా లెన్నీ కారుని ఫాస్ట్ గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొంచెం సేపు గడిచాక బికారి తన గోల్డెన్ రివాల్వర్ ని తీసి పోలీసుల మీద షూట్ చేస్తాడు. ఆ షూట్అవుట్ వల్ల ఒక పోలీస్ ఆఫీసర్ చెవిపోతుంది. లెన్నీ కారు ముందుకు వెళ్లిపోగా ఆ డిటెక్టివ్ అరవింద్ ఆ రోడ్డుని బ్లాక్ చేస్తాడు. దానివల్ల పోలీస్ వెహికల్ కి యాక్సిడెంట్ జరుగుతుంది. దాంతో డిటెక్టివ్ తన స్కూటీలో అక్కడి నుంచి వెళ్లిపోతాడు. మరోపక్క లెన్నీ తన కారుని ఒక చోట ఆపుతాడు. ఇదంతా చూసిన శృతి చాలా కంగారు పడిపోయి నేను ఇక్కడి నుంచి వెళ్లిపోవాలి అని చెప్తుంది. దాంతో లెన్నీ వెంటనే శృతిని చూసి అసలు ఏమైంది అని అడుగుతాడు. దానికి శృతి ఈ బికారి వ్యక్తి మరెవరో కాదు, అతను అస్గర్ డాన్. అతను మామూలు వ్యక్తి కాదు. చాలా సంవత్సరాల నుంచి అతను కనిపించకుండా దాక్కుని ఉన్నాడు. అతన్నే పోలీసులు వెతుకుతున్నారు. ఇతను తన గోల్డెన్ గన్నుతో చాలా మందిని మర్డర్ చేశాడు అని చెప్తుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఆ బికారి వ్యక్తి ఒక పెద్ద డాన్ గా ఉంటూ ఉంటాడు. ప్రజలకి అతనంటే చాలా భయంగా ఉంటుంది. అయితే పోలీసులు అతను వెతుకుతున్నారు అని తెలిసి చాలా సంవత్సరాల క్రితం అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోయి ఉంటాడు. అయితే తిరిగి చాలా సంవత్సరాల తర్వాత వన్ మంత్ బ్యాక్ కి అతను తిరిగి మళ్ళీ సిటీకి వచ్చి తన ఇంట్లో నుంచి తన ఫేవరెట్ ఆ గోల్డెన్ రివాల్వర్ ని తీసుకుని సిటీలోని రోడ్ల మీద బికారి లాగా తిరుగుతూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ గా వస్తుంది. తమతో ఉన్నది నిజంగా డాన్ అని తెలిసాక లెన్నీ మరియు టిక్ టాక్ లు చాలా భయపడిపోతారు. ఆ తర్వాత టిక్ టాక్ లు అందరినీ ముగిల్ అన్నా దగ్గరకి తీసుకుని వెళ్తారు. అన్న టిక్ టాక్ ని చూసి, మీరు చెప్పింది నిజమే అయితే నేను మీకు హెల్ప్ చేస్తాను, మిమ్మల్ని మస్కట్ కి షిఫ్ట్ చేస్తాను, మీరు అక్కడ ఆరాంగా లైఫ్ ని గడపండి అని చెప్పి మనీ మరియు టికెట్ ని టిక్ టాక్ లకి ఇస్తారు. దాంతో టిక్ టాక్ లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత అస్గర్ తన శత్రువు అన్నాని చూసి బయటికి వచ్చి, ఈ రాత్రి కోసం నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను అని చెప్తాడు. దానికి అన్నా కూడా నేను కూడా నీ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను అని చెప్తాడు. అస్గర్ వెంటనే అన్నాని చూసి నువ్వు నన్ను వెన్నుపోటు పొడిచావు అని అనగా, దానికి అన్నా కూడా అస్గర్ ని చూసి నువ్వే వెన్నుపోటు పొడిచావు, బంగారం నువ్వే దొంగలించావు అని చెప్తాడు. కానీ అస్గర్ కి అన్నానే బంగారం మొత్తం దొంగలించాడు అని తెలుసు. అప్పుడు అన్నా పోలీసులతో కలిసి అస్గర్ ని ఎన్కౌంటర్ చేసి చంపి తను ఒక్కడే డాన్ గా ఉండాలి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అస్గర్ వెంటనే లెన్నీని చూసి డాన్ అస్గర్ తిరిగి వచ్చాడు అని రేపు న్యూస్ లో అందరికీ చెప్పు అని అంటాడు. దాంతో తమ మధ్యలో ఒక రిపోర్టర్ ఉన్నాడు అని తెలిసి అన్నా షాక్ అవుతాడు. అప్పుడే టిక్ టాక్ లెన్నీని కాపాడడానికి వెంటనే అన్నాని చూసి అతను మా డ్రైవర్ అని చెప్తాడు. అయితే అన్నా మాత్రం రిస్క్ తీసుకోవాలి అనుకోవడం లేదు కాబట్టి తన మనుషుల్ని చూసి అందరినీ చంపేయని అంటాడు. దాంతో అస్గర్ వెంటనే అన్నా మీద గన్ను గురిపెట్టి లెన్నీ, టిక్ టాక్ మరియు శృతిలని మీరు ఇక్కడి నుంచి పారిపోండి అని చెప్తాడు. అయితే లెన్నీ మాత్రం అక్కడి నుంచి వెళ్లిపోతే తనకి ఆ బంగారం దక్కదు అని ఆలోచించి వెంటనే అస్గర్ ని చూసి నేను ఇక్కడే ఉండి నీకు సహాయం చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న అస్గర్ లెన్నీతో నువ్వు పెద్ద వెధవలా ఉన్నావు అని అంటాడు. వెంటనే అస్గర్ మరియు అన్నాల మధ్య ఫైట్ స్టార్ట్ అవుతుంది. లెన్నీ డాన్ అస్గర్ కి హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ అస్గర్ కి బుల్లెట్ తగులుతుంది. అయినా అస్గర్ వెంటనే గన్ను తీసుకుని అన్నాని షూట్ చేసి చంపేసి ఇప్పుడు ఈ సిటీ నాది అని అంటాడు. అయితే అస్గర్ కూడా బుల్లెట్ తగిలి ఉండడంతో అస్గర్ వెంటనే లెన్నీ, శృతి మరియు టిక్ టాక్ లని చూసి ఒకవేళ నాకు ఏమైనా జరిగితే మసీదు వెనకాల నా ఇల్లు ఉంది, ఆ ప్రాంగణంలో ఉన్న చెట్టు కింద అదృష్టం పాతి పెట్టి ఉంది, అక్కడే నన్ను కూడా పూడ్చి పెట్టండి అని చెప్పి చనిపోతాడు.
సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఇంకొక షూటర్ స్నైపర్ ని తీసుకుని వస్తాడు. అతని పేరు మిస్టర్ ఎక్స్. దాంతో లెన్నీ అతన్ని చూసి నన్ను వదిలిపెట్టండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే ఎవరో వెనక నుంచి మిస్టర్ ఎక్స్ అని మత్తు ఇంజెక్షన్ తో షూట్ చేసి అతను స్పృహ కోల్పోయేలాగా చేస్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే అతను మరెవరో కాదు, డిటెక్టివ్ అరవింద్. ఇంకొక షాకింగ్ విషయం ఏమిటి అంటే శృతి అరవింద్లు ఇద్దరూ కలిసే ప్లాన్ చేసి ఉంటారు. ఇప్పుడే మరొక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. డిటెక్టివ్ అరవింద్ వెంటనే లెన్నీని చూసి నీ వైఫ్ నన్ను హైర్ చేసింది, నిన్ను ఇరికించడానికే ప్లాన్ చేసింది అని చెప్తాడు. స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. కరెంటు పోయిన ఆ రోజు రాత్రి పదకొండున్నర గంటలకి రోషిని డిటెక్టివ్ కు కాల్ చేస్తుంది. అప్పుడు డిటెక్టివ్ రోషినితో నీ భర్త చాలా మంచి మనిషి, అతనిలో అసలు ఎటువంటి చెడు స్వభావం లేదు అని చెప్తాడు. అప్పుడు రోషిని నాకు లెన్నీతో డివోర్స్ కావాలి, మీరు లెన్నీని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లో ఇరికించాలని నేను అనుకుంటున్నాను, దానివల్ల నాకు ఆల్ మనీ దొరుకుతుంది, మీకు కూడా చాలా మనీ వస్తాయి అని చెప్తుంది. అయితే లెన్నీ రోషినికి ఇవ్వడానికి లెన్నీ దగ్గర అసలు మనీ లేదు అని డిటెక్టివ్ తెలుసు. అందువల్ల డిటెక్టివ్ రోషినిని ఫాలో చేస్తాడు. అప్పుడే డిటెక్టివ్ అరవింద్ కి రోషినికి లెన్నీ బెస్ట్ ఫ్రెండ్ రవికి మధ్య ఎఫ్ఐఆర్ ఉంది అని తెలుస్తుంది. నిజానికి నిన్న రాత్రి లెన్నీ ఇంటికి వచ్చి స్నానం చేయడానికి బాత్రూమ్ లోకి వెళ్ళినప్పుడే రవి ఇంట్లోనే ఉంటాడు. రోషిని రవిని పారిపోమని చెప్తుంది. అలా పారిపోయే సమయంలోనే రవి కాలు ఒక పాత్రకి తగిలి కాలు బెనికి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇదంతా తెలుసుకున్న తర్వాత లెన్నీ చాలా బాధపడతాడు. అక్కడే ఉన్న టిక్ టాక్ లో ఇతను పుట్టుకతోనే దురదృష్టవంతుడు అని అంటారు. డిటెక్టివ్ అరవింద్ వెంటనే లెన్నీని చూసి నువ్వు మంచి నిజాయితీ గల మనిషివని నాకు తెలుసు, కానీ నేను ఈ పనిని చేసి తీరాలి అని చెప్తాడు. అందువలన డిటెక్టివ్ శృతిని కలుస్తాడు. శృతి అసలు పేరు పింకీ. పింకీ నిజానికి థియేటర్ ఆర్టిస్ట్ మరియు డాన్సర్ కూడా అయి ఉంటుంది. పింకీ లెన్నీతో క్లోజ్ గా ఉన్నట్లు క్రియేట్ చేసి డిటెక్టివ్ ఫొటోస్ ని తీసుకుని వాటిని తీసుకుని వెళ్లి రోషినికి ఇస్తే డివోర్స్ ఈజీగా దొరుకుతుంది అని ప్లాన్ చేసి ఉంటారు. అందుకే డిటెక్టివ్ అరవింద్ వెంటనే లెన్నీని చూసి నేను స్టార్టింగ్ నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, నువ్వేం చేస్తున్నావు, నువ్వు డాన్ని ఎలా కలిశావు అన్నీ నాకు తెలుసు, నీ వెనక పోలీసులు రాకుండా చేసింది నేనే, అలాగే నీ కెమెరాలో ఉన్న ఆ మెమరీ కార్డ్ని నేనే తీసుకున్నాను, నువ్వు జైలుకి వెళ్ళడానికి కారణమైన అన్ని విషయాలు నాకు తెలుసు, డాన్ బాడీని కానీ తను బ్రతికి ఉన్నా కానీ పట్టిస్తే పది లక్షల రివార్డ్ ఇస్తారని పోలీసులు ప్రకటించారు, ఇప్పుడు ఆ మనీ నాకు వస్తాయి అని చెప్తాడు. ఆ మాటలు విన్న పింకీ నీకు కాదు మనకు వస్తాయి అని చెప్తుంది. వెంటనే డిటెక్టివ్ అరవింద్ మరియు పింకీలు ఆ డాన్ అస్గర్ బాడీని లెన్నీ కారులో పెట్టుకుని అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ కారులోనే బంగారం ఉన్న బాక్స్ కూడా ఉంటుంది. వాళ్ళు అలా పారిపోవడం చూసిన లెన్నీ మరియు టిక్ టాక్లు ఆ కారులో ఎక్కువగా పెట్రోల్ లేదు, వాళ్ళు కనీసం రెండు కిలోమీటర్ల వరకు కూడా పారిపోయి ఉండరేమో అని అనుకుంటారు. వెంటనే లెన్నీ మరియు టిక్ టాక్లు అక్కడి నుంచి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్లి డిటెక్టివ్ మరియు పింకీలని పట్టుకుంటారు. ఎందుకంటే ఆ కారులో పెట్రోల్ అయిపోయి ఆగిపోయి ఉంటుంది. దాంతో వాళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది. అప్పుడే డిటెక్టివ్ వెంటనే గన్నుతో షూట్ చేయగా ఆ బుల్లెట్ వచ్చి పింకీకి తగిలి పింకీ అక్కడికక్కడే చనిపోతుంది. ఆ తర్వాత అతి కష్టం మీద లెన్నీ గన్ను తీసుకుని ఆ డిటెక్టివ్ అరవింద్ ని షూట్ చేసి చంపుతాడు. చివరికి టిక్ టాక్ మరియు లెన్నీలు బ్రతుకుతారు. ఆ తర్వాత ముగ్గురు కారులో పెట్రోల్ ని నింపుకుంటారు. అప్పుడే లెన్నీ తన చేతి మీద ఉన్న తన భార్య పేరు టాటూను చూసి దీన్ని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. ఆ తర్వాత లెన్నీ వెంటనే డిటెక్టివ్ దగ్గర ఉన్న కెమెరాలో ఉన్న సాక్ష్యాలన్నింటినీ డిలీట్ చేసేస్తాడు. అదేవిధంగా డిటెక్టివ్ దగ్గర ఉన్న తన మెమరీ కార్డ్ ని కూడా తీసుకుంటాడు. అందులో ఇన్స్పెక్టర్ స్ట్రింగ్ ఆపరేషన్ వీడియో కూడా ఉంటుంది. ఆ తర్వాత లెన్నీ టిక్ టాక్ లో బంగారం ఉన్న ఆ బాక్స్ ను ఓపెన్ చెయ్యాలి అనుకుంటారు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఇప్పుడు లెన్నీ దగ్గర ఉన్న ఆ బాక్స్ ఏదైతే ఉందో అది నిన్న ఆ దొంగల గ్యాంగ్ ఆ నగల మొత్తాన్ని దొంగలించినప్పుడే దాన్ని కూడా తీసుకుని వచ్చి వాళ్ళ వెహికల్లో పెట్టుకుని పారిపోతూ ఉంటారు. ఆ సమయంలో ఆ గ్యాంగ్ లో ఒక వ్యక్తి అందరినీ చంపి దాన్ని తనే సొంతం చేసుకోవాలి అనుకుని ఉంటాడు. అప్పుడే ఆ గ్యాంగ్ మధ్య గొడవ జరుగుతుంది. సరిగ్గా అదే సమయంలో లెన్నీ కారు వచ్చి ఆ దొంగల గ్యాంగ్ ఉన్న వ్యాన్ ని ఢీ కొట్టడంతో ఆ వ్యాన్ బోల్తా పడుతుంది. దాంతో అందులో ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారు. అప్పుడే లెన్నీ ఆ వెహికల్ లో నుంచి ఆ బాక్స్ ని దొంగలిస్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. లెన్నీ వెంటనే ఆ బాక్స్ లో బంగారమే ఉంటుంది అనుకుని ఓపెన్ చేయగా అందులో ఆయుధాలు ఉంటాయి. అవి నిజానికి లెన్నీకి దేనికి పనికిరావు. అంటే దాని అర్థం లెన్నీ నిన్న రాత్రి నుంచి వాటి కోసమే గొడవ పడుతూ ఉంటాడు. దాంతో లెన్నీ వెంటనే మళ్ళీ దేవుణ్ణి తిట్టుకుని నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటాడు. అప్పుడు లెన్నీ తన దగ్గర ఉన్న డబ్బంతా టిక్ టాక్ ఇచ్చి ఈ మనీ మీరే తీసుకోండి, మీ లైఫ్ లో ఏదో ఒకటి సాధించండి, నా లైఫ్ లో ఇంకేమీ జరిగేది లేదు, నేను ఒక అన్లక్కీ అని అంటాడు. వెంటనే లెన్నీ మనీ ఉన్న బ్యాగ్ తీసుకుని టిక్ టాక్ లకి ఇస్తాడు. టిక్ టాక్ లు వెంటనే లెన్నీని చూసి సిటీలో ఎప్పుడైనా బ్లాక్ అవుట్ అయితే మీరు మాత్రం బయటికి రావద్దు అని అంటారు. అస్గర్ డాన్కి ఇచ్చిన ప్రామిస్ ప్రకారం లెన్నీ అతని డెడ్ బాడీని తీసుకుని అతని ఇంటికి వచ్చి అతను చెప్పిన ఆ ప్రాంగణంలో ఉన్న చెట్టు దగ్గర తవ్వుతాడు. అప్పుడు అక్కడ లెన్నీకి ఒక పెట్టి కనిపిస్తుంది. ఆ పెట్టెలో చాలా బంగారం నిండి ఉంటుంది. అదే సమయంలో ఆ ఇంటి పైన ఉన్న ఇద్దరు పిల్లలు ఇదంతా చూడడాన్ని లెన్నీ గమనించి వెంటనే ఆ బంగారాన్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోయి డైరెక్ట్ గా ఇంటికి వెళ్తాడు. ఆ సమయంలో రోష్ని రవితో కలిసి ఉంటుంది. లెన్నీ వెంటనే ఫ్రిడ్జ్ లో నుంచి పెరుగుని తీసుకుని తింటూ ఉంటాడు. ఇదంతా చూసిన రోష్ని మరియు రవిలు అసలు లెన్నీకి ఏమైంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి ఇన్స్పెక్టర్ పాటిల్ వచ్చి రోష్ని మరియు రవిల్ని అరెస్ట్ చేస్తాడు. నిజానికి రోష్ని మరియు రవిలని అరెస్ట్ చేయించింది మరి ఎవరో కాదు, లెన్నీనే. నిజానికి లెన్నీ ఇన్స్పెక్టర్ పాటిల్కి ఆ స్ట్రింగ్ ఆపరేషన్ వీడియోని చూపించి నా కోసం ఒక పని చెయ్యాలి, రోష్ని మరియు రవిలని అరెస్ట్ చెయ్యాలి, నేను రవి కారులో ఆల్రెడీ ఆయుధాల్ని దాచిపెట్టాను, మీరు అరెస్ట్ చేయడానికి ఇది రీజన్ అవుతుంది, మీరు అరెస్ట్ చేశాక నేను ఆ మెమరీ కార్డుని పడేస్తాను అని డీల్ మాట్లాడుకుంటాడు. దాంతో పోలీసులు రోష్ని మరియు రవిల్ని పట్టుకుని తీసుకుని వెళుతూ ఉండగా రోష్ని లెన్నీని చూసి ఏదో ఒకటి చెయ్యి, నన్ను కాపాడు అని అంటుంది. అప్పుడు లెన్నీ వెంటనే రోష్ని దగ్గరికి తమ పెళ్లి ఫోటోని తీసుకుని వచ్చి చూపించి దీనితో జీవించు అని చెప్తాడు.
ఆ తర్వాత లెన్నీ ఆరాంగా బెడ్ మీద బంగారం బిస్కెట్లు పెట్టుకుని పడుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు లెన్నీ లైఫ్ చాలా ప్రశాంతంగా ఉండబోతుంది అనుకుని లెన్నీ చాలా ప్రశాంతంగా పడుకుంటాడు. కానీ అప్పుడే మరో పక్క డాన్ అస్గర్ కి మెలకు వస్తుంది. అంటే ఇప్పుడు ఏం జరగబోతుందో, డాన్ అస్గర్ తిరిగి మళ్ళీ తన బంగారం కోసం లెన్నీ దగ్గరికి తిరిగి వస్తాడా, లెన్నీ మళ్ళీ తిరిగి పేదవాడవుతాడా, అసలేం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్ లో చూడాల్సిందే. మూవీ చివరిలో మరో పక్క మిస్టర్ ఎక్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటాడు. ఇక్కడ ఈ మిస్టర్ ఎక్స్ ఎవరో తెలుసుకుందాం. నిజానికి రెండు రోజుల క్రితమే ఎమ్మెల్యే అనిత మిస్టర్ ఎక్స్ ని కలిసి లెన్నీని చంపమని ఆర్డర్ ఇచ్చి ఉంటుంది. అందుకే ఆ మిస్టర్ ఎక్స్ లెన్నీ వెంటపడి తనను చంపడానికి ట్రై చేసి ఉంటాడు. మూవీ చివర్లో ఈ మిస్టర్ ఎక్స్ కి స్పృహ వస్తుంది. అంటే మళ్ళీ లెన్నీ చాలా దారుణంగా ఇరుక్కోబోతూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. అన్నట్లు మీరు ఓల్డ్ బాయ్ లాంటి గ్రేట్ మూవీని తీసిన డైరెక్టర్ తీసిన మరొక ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ మూవీని చూసారా? అదే డెసిషన్ టు లీవ్. మూవీ అయితే చాలా బాగుంటుంది. మూవీని అస్సలు మిస్ అవ్వద్దు. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.